రాష్ట్రంలో పనిచేస్తున్న అన్ని డిపార్ట్మెంట్ల కంటే ఏపీఎస్ఆర్టీసీ నిజాయితీ కలిగిన సంస్థ అని ఆర్టీసీ జోనల్ చైర్మన్ సన్నపురెడ్డి సురేష్ రెడ్డి అన్నారు నెల్లూరులోని ఒక ప్రైవేట్ హోటల్లో ఆయన మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాను పదవి చేపట్టిన తర్వాత ఆర్టీసీలో ఎన్ని కార్యక్రమాలు చేపట్టడం జరిగిందన్నారు జిల్లాలోని బస్టాండ్ల పరిసరాలను శుభ్రంగా ఉంచడమే కాకుండా సంస్థ కోసం అహర్నిశలు పనిచేస్తున్న సిబ్బందికి అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు సమాజం కోసం సేవాభావంతో ఆర్టీసీ పనిచేస్తుందన్నారు కార్మికులకు ఇబ్బంది వస్తే ఆర్టీసీ ఆదుకోవడం జరుగుతుందన్నారు కార్మికులకు ఈఎస్ఐ సౌకర్యం కల్పించామన్నారు నెల్లూరులోని అన్ని హాస్పిటల్ సహకారంతో త్వరలో మెగా మెడికల్ క్యాంప్ నిర్వహిస్తున్నామని ఈ సందర్భంగా ఆయన తెలిపారు స్త్రీ శక్తి పథకం అమల్లోకి వచ్చిన తర్వాత కొత్త బస్సులు అవసరం ఉందన్నారు కొత్త బస్సులు రావాల్సి ఉందని వచ్చిన తర్వాత అవసరం మేరకు బస్సులు ఇవ్వగలమని తెలిపారు ముందుగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మా నాయకురాలు పురంధరేశ్వరి గారికి మా రాష్ట్ర అధ్యక్షులు మా మిత్రులు శ్రీ మాధవ్ గారికి అదే రకంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి పెద్దలు నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నెల్లూరు జిల్లాలో అనేక మంది పెద్దలు ఆర్టీసీ చైర్మన్లుగా పనిచేశారు అదే రకంగా ఇవాళ మనకున్నటువంటి కొనకొల్ల నారాయణ చైర్మన్ గారు కానీ ఎండి ద్వారకా తిరుమలరావు గారు కానీ నాతో పాటు ఉన్నటువంటి నలుగురు జోనల్ చైర్మన్స్ కానీ వాళ్ళ యొక్క అందరి సహకారంతో మా ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్స్ యొక్క సహకారంతో ఈ యొక్క సంవత్సరం పాటు అందరి సలహాలు తీసుకుంటూ అందరినీ కలుపుకొని ఆర్టీసీలో అనేక వేల కుటుంబాలు సుమారుగా నలభై ఐదు వేల కుటుంబాలు ఈ రాష్ట్రంలో పనిచేస్తున్నాయి పరోక్షంగా అనేక మంది రిటైర్డ్ ఎంప్లాయీస్ ఉన్నారు ఇది ఒక పెద్ద మాస్ ఆర్గనైజేషన్ ఏసియాలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజనకు ముందు ఏషియాలోనే నంబర్ వన్ సంస్థ అంతేకాకుండా ఈ రోజు కూడా ఈ యొక్క ఆర్టీసీ ఏపీఎస్ ఆర్టీసీ అనేటువంటిది ఒక క్రమశిక్షణ కలిగిన నిజాయితీ కలిగిన సేవాభావం కలిగినటువంటి ఒక ప్రజలకు సేవ చేసేటువంటి సంస్థ ఇదని చెప్పి మీకు మనవి చేస్తున్నా సోదరులరా నాకు తెలిసినంత వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అన్ని డిపార్ట్మెంట్స్ కంటే అన్ని డిపార్ట్మెంట్స్ కంటే జర్నలిస్ట్ మిత్రులకు నేను నలభై సంవత్సరాల రాజకీయ అనుభవంతో నేను విషయం చెప్తున్నా ఈ రోజు కూడా ఆర్టీసీ నిజాయితీ సంస్థ చాలా పెద్ద ఎత్తున క్రమశిక్షణ కలిగినటువంటి సంస్థ గతంలో ఇంకా ఎలా ఉండేదో నాకు తెలియదు కానీ ఇవాటికి కూడా చాలా ప్రొఫైల్తో పెద్ద ఎత్తున ఒక సిస్టమేటిక్ గా ఎవరైనా సరే తప్పు పట్టకూడదు అనే ఉద్దేశంతో చేస్తూ ఉంటారు ఆ రకంగా ఒక నిబద్ధత కలిగిన సంస్థలో నేను చైర్మన్ గా ఒక సంవత్సరం పనిచేసినందుకు నాకు సహకరించినటువంటి ఏపీఎస్ఆర్టీసీలో ఉన్నటువంటి చిన్న పెద్ద ఉద్యోగస్తులందరికి కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నా సోదరులరా నేను బాధ్యత తీసుకునే నాటికి నెల్లూరు మెయిన్ స్టాండ్ లో ముప్పై నలభై సంవత్సరాల క్రితం కూడా పెయింటింగ్స్ లేవు ఒక రకంగా కళావిహీనంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో అడు ఉన్నటువంటి అనేక రకాల సమస్యల్ని పెయింటింగ్స్ తో పాటు ఉద్యోగస్తులకి ఎస్టైట్ కుర్చీలు తెప్పించడంతో పాటు వాళ్ళకి బోన్ చేసే దగ్గర కావాల్సినటువంటి డైనింగ్ టేబుల్స్ వ్యవహారం కావచ్చు వాళ్ళ రెస్ట్ రూమ్స్ కావచ్చు వాళ్ళ టాయిలెట్స్ కావచ్చు అనేక రకాల విషయాల్లో తీసుకుంటూ వెళ్ళి ఇవాళ మనం ప్లాంటేషన్ కూడా పెడుతూ స్వచ్ఛ భారత్ని నరేంద్ర మోడీ చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే కోరుకుంటున్నారో ఆ స్వచ్ఛ ఆర్టీసీ అనేటువంటిది మన నెల్లూరులో కూడా అమలు జరగాల అనేటువంటి పద్ధతుల్లో ఆ ప్రయత్నంలో ముందుకు పోతూ ఉన్నాం ఆ ముందుకు పోయే ప్రయత్నంలో స్వచ్ఛ స్వచ్ఛ అవార్డ్స్ వచ్చినప్పుడు నెల్లూరు మెయిన్ బస్ స్టాండ్కి అవార్డు వచ్చింది అవార్డు వచ్చిన వెంటనే ఆ అవార్డుకి ఎవరైతే గ్రహీతులు ఉన్నారో ఆ యొక్క అవుట్ సోర్సింగ్ వర్కర్స్ కానీ ఉండి అదే రకంగా ఎంప్లాయీస్ కానీ అందరిని కూడా పిలిచి వాళ్ళకు సన్మానం చేయడమే కాకుండా అక్కడున్న మహిళా మా ఎవరైతే స్వీపింగ్ కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ లో ఉంటారో వాళ్ళందరికి కూడా చీరలతో సహా ఇచ్చి వాళ్ళని గౌరవించడం జరిగింది దాని తర్వాత మనకు ప్రధానమైనటువంటి శక్తి పథకం వచ్చిన తర్వాత మనకి ఎస్పీఎస్ఆర్ పొట్టి శ్రీరాములు బస్ స్టాండ్ ఏదైతే ఉందో ఆ మహనీయుని పేరుతో అక్కడ ఉంది కానీ దానికి తగినంత సౌకర్యాలు లేవు అక్కడ కూడా పెయింటింగ్స్ కానీ వాటర్ ప్లాంట్స్ కానీ ఇవాళ మెడికల్ హాస్పిటల్ యొక్క సౌజన్యంతో రెండు మూడు రోజుల్లోనే అక్కడ ఆర్ఓ ప్లాంట్ కూడా నిర్మాణం పూర్తవుతుంది అదే రకంగా అక్కడ స్వచ్ఛ ఏదైతే పనిచేస్తున్నారో వాళ్ళకి కావలసినటువంటి అన్ని రకాలైనటువంటి టాయిలెట్స్ మెరుగుపరచడం కానీ లేకపోతే అక్కడ ఉన్నటువంటి చిన్న చిన్న దొంగతనాలు అరికట్టడం కోసంగా సెక్యూరిటీని పెంచడం కానీ అదే రకంగా మన గ్రౌండ్ మొత్తం కూడా క్లీన్ చేయడానికి కావలసినటువంటి మెటీరియల్స్ అన్ని డస్ట్బిన్స్ కానీ అవన్నీ ఇవ్వడం వాటితో పాటు పనిచేసేటువంటి ఎవరైతే మనకి ఆర్టీసీలో ఉన్నటువంటి కార్మికులు ఉన్నారో వాళ్ళకి అన్నది కూడా కావలసినటువంటి యూనిఫామ్స్ అన్నిటిని కూడా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది ఎందుకు ఇవన్నీ మనం ఉన్నాం ఎందుకు చేస్తున్నాం అంటే ఈ ఆర్టీసీలో కండక్టర్లు డ్రైవర్లు అవుట్ సోర్సింగ్ సిబ్బంది క్లీనింగ్ చేసే సిబ్బంది మా మా యొక్క గ్యారేజ్ కార్మికులు పని పనిచేస్తుంటారు సెలవులు ఉండవు అందువల్ల అలాంటి వాళ్ళని మనం ఎంకరేజ్ చేయాలో వాళ్ళ ఆరోగ్యాన్ని పట్టించుకోవాలనే ఉద్దేశంతో వాళ్ళని ఆ రకంగా ఎంకరేజ్ చేసే మొదలుపెట్టాం ఈ రకమైనటువంటి పద్ధతి ఏడు ఏదైతే రాపూరు ఆత్మకూరు ఉదయగిరి అదే రకంగా కావలి కందుకూరు ప్రతి దగ్గర కూడా ఈ స్వచ్ఛ భారత్ సంబంధించినటువంటి కిట్స్ కానివ్వండి క్లీనింగ్ ప్యాడ్స్ కానీ అన్ని రకాల మెటీరియల్స్ కూడా ఇచ్చి వాళ్ళకి కావాల్సినటువంటి అడ్రస్ కోడ్స్ అన్ని కూడా ఇచ్చి వాటితో పాటు ఎండలకి వానలకి పనిచేయాల్సినటువంటి సిబ్బందికి రెయిన్ కోట్స్ కూడా ఇచ్చి మీరు స్వచ్ఛంగా మనం అందరం కలిసి సంస్థ అన్నది ఈ సంస్థ కోసం మనం నిలబడాలి మనకి జీతాలు ఇచ్చి మన కుటుంబాలను పోషిస్తున్నటువంటి ఆర్టీసీ సంస్థని మనం సక్రమంగా స్వచ్ఛంగా ఆర్టీసీని నిర్మాణం చేయాలనేటువంటి వాళ్ళను కూడా కౌన్సిలింగ్ చేసి పెద్ద ఎత్తున వాళ్ళందరినీ కూడా మోటివేషన్ తీసుకురావడం ద్వారా ఇవాళ అన్ని బస్ లో దాతల సహాయంతో అనేక రకాల కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం రాబోయే రోజుల్లో లలిత జ్యువెలరీలో ఒక వంద రకాల వంద ఆ విమానం టైప్ కుర్చీలు ఏదైతే ఉన్నాయో ఇవ్వడానికి సిద్ధమయ్యారు అదే రకంగా అపోలో హాస్పిటల్స్ వాళ్ళు కూడా సిద్ధమయ్యారు అంతకుముందు ఆ చౌదరి బాలాజీ చౌదరి వాళ్ళు నెల్లూరులో ఆర్ఓ ప్లాంట్ నిర్మాణం చేయడం జరిగింది ఈ రకంగా అనేక మంది ఇవాళ ముఖ్యమంత్రి గారు చెప్తున్న పీపీపి పద్ధతుల్లో వీటన్నిటి కూడా సమాజం కోసం పనిచేసేది ఆర్టీసీ ఆర్టీసీ పండగ నాడు మరొక రకాల ఈవెంట్స్ లోనో వాళ్ళు వాళ్ళు మన యొక్క రేట్లు పెంచరు అదే ప్రైవేట్ వాళ్ళు అయితే అనుగుణంగా దోపిడీ జరుగుతూ ఉంటుంది కానీ ఆర్టీసీ అలా కాదు సామాన్య మధ్యతరగతి ప్రజలకు ఈ రోజు కూడా రవాణా వ్యవస్థ ఉందంటే అది కేవలం ఆర్టీసీ మాత్రమే ఆ రకంగా ఆర్టీసీ అనేటువంటిది ఒక ప్రజా రవాణా సంస్థ అది సేవాభావంతో పనిచేసేది కాబట్టి ప్రజలు కూడా సహకరించాలి మనం కూడా సహకరించాలి అలాంటి వేల కుటుంబాల యొక్క ఆరోగ్యాన్ని పట్టించుకోవాలనే ఉద్దేశంతో చిట్ట చివరి ఆర్టీసీలో ఉన్నటువంటి ఈఎస్ఐ పిఎఫ్ బెనిఫిట్స్ ఏదైతే ఉన్నాయో అవి ఆ పేదవాళ్ళకి అందాలా వాళ్ళ జీవితం యాజిటీజ్గా అందాలా వాళ్ళకి వచ్చేటువంటి పదిహేడు వేలు వాళ్ళకి అందాలా అదే రకంగా ఈఎస్ఐ హాస్పిటల్ బెనిఫిట్స్ కావాలనే ఉద్దేశంతో నెల్లూరులో ఈఎస్ఐ పిఎఫ్ సంబంధించినటువంటి ఒక శిక్షణ నిర్మాణం చేయడం జరిగింది ఆ రకంగా మీకు ఏం బెనిఫిట్స్ ఉన్నాయి ఏ రకంగా మీరు వాటిని ఉపయోగించుకోవాలని పద్ధతుల్లో పిఎఫ్ ఈఎస్ఐ అధికారులను కూడా తీసుకురావడం జరిగింది అంతేగా సోదలరా మేము వచ్చినటువంటి రోజు నుంచి కూడా అనేక మెడికల్ క్యాంప్స్ ప్రతి మూడు నెలలకు ఒకసారి మెడికల్ క్యాంపు మొన్న మెగా మెడికల్ క్యాంప్ కూడా పెట్టాం అన్ని రకాల వ్యాధులకు సంబంధించినటువంటిది మేము తీసుకొచ్చి మా యొక్క అవుట్ సోర్సింగ్ కార్మికులే కాకుండా రెగ్యులర్ ఎంప్లాయీస్ మా షాప్ కీపర్స్ అదే రకంగా మాకున్నటువంటి అన్ని రకాల ముఠా ఏదైతే హమాలీలు అందరినీ కూడా ఇన్వాల్వ్ చేస్తున్నాం ఎందుకు ఈ రకంగా చేస్తున్నాం అంటే వాళ్ళలో ఒక ఆత్మవిశ్వాసం రావాలా వాళ్ళలో నమ్మకం రావాలా ఈ సంస్థ మనదనేటువంటి ఒక సంకల్పం రావాలా ఆ రకంగా ముందుకు పోతున్నాం ఆ రకంగా మెడికల్ క్యాంప్స్ పెట్టాం స్టేట్ బ్యాంక్ తో ఇవాళ ఆంధ్రప్రదేశ్ ఒక ఉద్యోగస్తుల యొక్క అగ్రిమెంట్ ఉంది ఆ అగ్రిమెంట్ ప్రకారం ఎవరైనా డిజేబుల్డ్ అయ్యి యాక్సిడెంట్ చనిపోతే వాళ్ళకి కోటి రూపాయలు ఇచ్చేటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి స్టేట్ బ్యాంక్ రీజనల్ అధికారులు మొత్తాన్ని కూడా ఆర్టీసీలో కూర్చోబెట్టి దానికి కావాల్సినటువంటి సదస్సును మేము పెట్టి అందరినీ కూడా స్టేట్ బ్యాంక్ తో అనుసంధానంగా అకౌంట్స్ అన్ని పెట్టించడం జరిగింది ఈ రకంగా ఒక కార్మికుడికి ఎవరికైనా ఇబ్బంది వస్తే మా యొక్క నర్సింహులు అనేటువంటి ఒక కార్మికుడు మాకు కారు తీసేసిన పరిస్థితి వస్తే రెండు లక్షల తొంభై వేల రూపాయలు నేరుగా మా యొక్క ఆర్టీసీ నుంచి వచ్చే పరిస్థితి తెచ్చాం యాక్ట్ మనకి న్యాచురల్ డెత్ మన పనిచేస్తూ పనిచేస్తూ చనిపోతే అలాంటి కార్మికులకి భుజం తట్టి వాళ్ళ ఇంటి దాకా పోయి పలకరించి వాళ్ళకు కావాల్సినటువంటి వసతులు ఏర్పాటు చేయడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నాం ఈ రకంగా ఈఎస్ఐ కార్మికులకి ఇప్పటిదాకా పట్టించుకున్న పాపాలు పాకపోతే బోర్డు మీటింగ్ లో అందరి సహకారంతో ఏకాభిప్రాయంగా రాబోయేటువంటి రోజుల్లో డిఎంఓ డిపిటి వాళ్ళని బాధ్యత తీసుకొచ్చి వాళ్ళకి అవకాశాలు కలపాలా లేకపోతే వాళ్ళని మనమైనా సరే జాగ్రత్తగా పట్టించుకొని ఈఎస్ఐ పిఎఫ్ఓ హాస్పిటల్స్ వెళ్ళాలా ముఖ్యంగా జీజీహెచ్ హాస్పిటల్కి వెళ్ళాను ఆర్టీసీ కార్మికుడు ఎవరైనా వస్తే వాళ్ళకి వెంటనే న్యాయం చేయమని చెప్పాము మొన్న రాష్ట్ర చరిత్రలో నేను చెప్తున్నా ఒక ఈఎస్ఐ కానీ జీజీహెచ్ కానీ మా డిస్పెన్సరీ కానీ ఇలాంటి ఎల్వి ప్రసాద్ హాస్పిటల్ కానీ డెంటల్ కానీ మెడికవర్ కానీ జయభరత్ గాని అందరూ ఒక చోటకు వచ్చి వాళ్ళకు కావాల్సినటువంటి వైద్య పరీక్షలు చేసి మెడిసిన్స్ కూడా ఇవ్వడం జరిగింది రాబోయేటువంటి జనవరిలో మెగా మెడికల్ క్యాంప్ ఉంటుంది బహుశా సర్వోదయ కాలేజీ ప్రాంగణంలో ఆర్టీసీ కుటుంబ సభ్యులందరూ కూడా ఆ యొక్క మెగా మెడికల్ క్యాంప్ లో వచ్చి చూపించుకొని వాళ్ళకి కావలసినటువంటి మెడిసిన్స్ కూడా తీసుకోవచ్చు ఇది ఒక రకమైన ఈ రోజు ఉన్నటువంటి నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ఏడు డిపోలో ఇవాళ అన్ని దగ్గర పెయింటింగ్స్ జరుగుతున్నాయి అన్ని దగ్గర క్లీనింగ్ ఉంది అన్ని దగ్గర కూడా మా ప్రయత్నం చేస్తుంటాం రాత్రి బొగుళ్ళు ఎవరికైనా సరే మా యొక్క ఫోన్ లాగవు ఎవరు ఫోన్ చేసినా సరే మనం సమాధానం చెప్తాం సోదరులరా మనం చేస్తున్నా ఇవాళ తడలో ఆర్టీసీ స్థలం నాలుగైదు కోట్ల రూపాయలు చేస్తుంది దాన్ని వాళ్ళు మేము కాపాడగలిగాం అంతేకాదు ఇవాళ నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి అల్లూరులో నాలుగైదు కోట్ల రూపాయలు చేస్తుంది ఆ స్థలాన్ని మళ్ళీ తిరిగి ఆర్టీసీకి మేము తీసుకురావడం జరిగింది అంతేకాదు ఇవాళ పొదలకూడు కాని బుచ్చి గాని జలదంకి కాని కలిగిరి కాని సీతారాంపురం కాని అనేక బస్ స్టేషన్స్ ఏదైతే నిరుపయోగంగా ఉన్నాయో వాటన్నిటిని బాగు చేయించాం బుచ్చిరెడ్డి పాలానికి కూడా సిమెంట్ రోడ్లు కూడా పదిహేను లక్షలు పదిహేను లక్షలు శాంక్షన్ అయింది ఉదయగిరికి కూడా పదిహేను లక్షలు శాంక్షన్ అయింది మరలా ఇప్పుడు పదిహేను లక్షలు శాంక్షన్ అవుతోంది ఉలవపాడు బస్ స్టేషన్కి ఎక్స్ప్రెస్ బస్సులు రావాలని వాళ్ళు కోరితే మొత్తం ఎక్స్ప్రెస్ బస్సులు ఉలవపాడు మీద పోతూ ఉంటే ఉలవపాడులో పండుగ వాతావరణం ఉంది సీతారాంపురంలో పండుగ వాతావరణం ఉంది ఆ రకంగా మొత్తం జిల్లాలో ఉన్నటువంటి అన్ని రకాలైనటువంటి ఒక బస్ స్టాండ్స్ ని ఉభయంలో తీసుకురావడం జరిగింది అల్లూరులో రాజారెడ్డి అనే ఒక మిత్రుడు ఎనిమిది లక్షలు పెట్టి ఒక బస్ షెల్టర్ మనకు నిర్మాణం చేసి ఇచ్చాడు ఈ రకంగా అనేక మంది మనకు సహకరిస్తున్నారు రాబోయే రోజుల్లో అనేక మంది కూడా సహకరించడానికి కూడా ముందుకు వస్తారు మనం చేసేది మంచి పని అయితే సమాజం సిద్ధంగా ఉంది సహాయం చేయడానికి అందులో ఎక్కడ విరుకాడాల్సినటువంటి అవసరం లేదు ఇవాళ ఈ నెల్లూరు జిల్లాలో ఈ జరుగుతున్నటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో రాబోయే రెండు రోజుల్లో ఇరవై ఏడు డిపోల్లో ఐదు జిల్లాల్లో కూడా ఖచ్చితంగా చేసి తీర్తామని ఈ సందర్భంగా నేను మనం చేస్తూ ఉన్నా దానికి కావలసిన ప్రణాళికలు సిద్ధమైపోయినాయి స్వచ్ఛ స్వచ్ఛ ఏదైతే ఆర్టీసీ ఉందో అన్ని డిపోల్లో కూడా దానికి కావాల్సినటువంటి మెటీరియల్స్ అది త్వరలో కూడా ఇవ్వబోతున్నావు అని మనం చేస్తూ ఉన్నా ఈ రకంగా ఒక సేవాభావంతో ఆర్టీసీలో ఉన్నటువంటి నా కార్మికులందరూ కూడా మా కుటుంబ సభ్యులైనటువంటి పద్ధతుల్లో అందరితో కూడా ఒక సమిష్టి భావనతో కూడా ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాం అంతేగా సోదరులరా నెల్లూరులో మా ప్రయారిటీ విద్యార్థులు ఉపాధ్యాయులు అదే రకంగా ఎంప్లాయీస్ ఎవరు అడిగినా సరే మాకు బస్సులు లేవు మాకు వనరులు తక్కువ ఉన్నాయి అయినప్పటికేశం నాకు పక్కన ఉన్నటువంటి మన యొక్క కూరగాయల మార్కెట్ దగ్గర అరవై డెబ్బై మంది మహిళలు రోజు నడిచిపోయి డీకే కాలేజీకి పోతు ఉంటే బస్సు ఏర్పాటు చేయడం జరిగింది విక్రమసింహపురికి నా మురళి మేము కలిసి బస్సు ఏర్పాటు చేయడం జరిగింది అంతేకాదు మనకి చనపలపాలెంకి టీచర్స్ బస్సు కావాలంటే వాళ్ళకి ఏర్పాటు చేశాం వరగలికి మౌడికి టీచర్స్ పోవాలంటే వాళ్ళకి ఏర్పాటు చేశాం ఎక్కడైతే విద్యార్థులు మాకు అవసరం అని సీతారాంపురం కానీ ధర్నా చేస్తే ఇమీడియట్ గా మా బస్సు అక్కడికి పంపించడం జరిగింది అంతేగా సోదరులరా ఇవాళ టిట్కే హౌస్ టిట్కో హౌసెస్కి అక్కడ మాకు లాభం ఉన్నా నష్టం ఉన్నా సరే ఎక్కడ టిట్కోలు ఉన్నాయో అక్కడికంతా మా బస్సులు ఏర్పాటు చేయడం జరిగింది మాకు వనరులు తక్కువ అయినప్పటికీ మాకు మనసు ఉంది మా మా యొక్క ఎంప్లాయీస్ కానీ మా వాళ్ళందరూ కానీ వీళ్ళందరికీ ఉపాధ్యాయులకి అదే రకంగా విద్యార్థులకి ప్రజలకి ఎక్కడ అవసరమైతే దాన్ని సర్దుబాటు చేసుకొని కలిగిరిలో ఉన్న విద్యార్థులకు కానీ సీతారాంపురంలో ఉన్న విద్యార్థులకు కానీ అల్లూరులో ఉన్నటువంటి జూనియర్ కాలేజెస్కి బీదార్ రవిచంద్ర గారు చెప్తే వెంటనే వాళ్ళకి ఏర్పాటు చేయడం ఈ రకంగా మాకు ఉన్నటువంటి అవకాశాల్లో ఎక్కడైనా సరే ఈ యొక్క నాలుగు కేటగిరీస్లో వాళ్ళకి ఇబ్బందులు జరుగుతుంటే ఇమీడియట్గా ఏర్పాటు చేయడం జరిగింది రేపు పండుగ పోయిన తర్వాత ఎలక్ట్రికల్ బస్సులు వస్తాయి నెల్లూరు టౌన్లో కూడా టౌన్ సర్వీసులు తిరుగుతాయి కానీ టౌన్ సర్వీసులు తిరగడానికి మాకు కొత్త బస్సులు లేవు అందువల్ల మా చేతులు కట్టేసిన పరిస్థితి ప్రతి బోర్డు మీటింగ్లు అడిగాం అనేక రకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం ఆ రకంగా ఈహెచ్ఎస్ఐ ఇవాళ మా యొక్క రిటైర్డ్ ఎంప్లాయీస్ త్వరలో రాబోతోంది గ్రాట్యుటీ లేకుండా ఆర్టీసీ ఎంప్లాయీస్కి వాళ్ళకి ఆ పెన్షన్ ఉండదు కాబట్టి గ్రాడ్యుటీ అనేటువంటిది మిగతా వాళ్ళ దృష్టిలో పెట్టుకోకుండా నిమిడియట్ గా ఇవ్వమని గవర్నమెంట్ పై ఒత్తిడి చేసుకొస్తే అది కూడా త్వరలో రాబోతుంది ఇవాళ రెగ్యులర్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో నైట్ డ్యూటీ అలవెన్స్ లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఆపేస్తే మేము పోరాడి వాళ్ళు సాధించుకున్నాం ఇంకా మూడు కోట్ల బకాయి ఉంది దాన్ని కూడా ప్రభుత్వం ద్వారా తెచ్చుకుంటాం అంతేకాదు అనేక సంవత్సరాల నుంచి ఎంప్లాయీస్కి సంబంధించిన ప్రమోషన్స్ ఆగిపోయినాయి ఆ ప్రమోషన్స్ కన్నిటికీ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి మా బోర్డు ద్వారా మా యొక్క ద్వారకా తిరుమలరావు గారు అందరం కలిసి ప్రయత్నం చేస్తే ఆ ప్రమోషన్స్ కూడా రావడం జరిగింది ఈ రకంగా ఒకవైపు ఎంప్లాయీస్ కి అవుట్ సోర్సింగ్ వర్కర్స్ కి అందరికి కూడా ప్రతి ఒక్కరికి వాళ్ళ న్యాయమైన సమస్యల విషయంలో బోర్డు డైరెక్టర్లుగా మా వాణి వినిపిస్తాం ఎక్కడా తేడా లేదు రాజీ పడే ప్రసక్తి లేదు నెల్లూరు జిల్లాకి తలమానికంగా నెల్లూరు ప్రజలు తలెత్తుకొని తిరిగే విధంగా ఆర్టీసీలో ఇవాళ మనం పనిచేస్తున్నాం సగౌరవంగా సగౌరవంగా తెలియజేస్తూ మీకు అందరికీ కూడా చెప్తూ ఉన్నా ఈ రకంగా మనం ఈరోజు అనేక రకాల విషయాల్లో మనం పట్టించుకుంటున్నాం ఆ రకంగా ప్రభుత్వం సహకరిస్తుంది ఆర్టీసీ అధికారులు సహకరిస్తున్నారు అయినప్పటికీ ఇంకా బస్సులు తక్కువ ఉన్నాయి వాళ్ళకి బస్సుల యొక్క డిమాండ్ చాలా ఎక్కువ ఉంది రాబోయేటువంటి రోజుల్లో మనం ఎలక్ట్రికల్ బస్సులు కొనాలని లేకపోతే బ్యాటరీ బస్సులు కొనాలని డీజిల్ ఖర్చులు తగ్గించాలని అదే రకంగా రకరకాల ప్రయత్నాల్లో ప్రభుత్వం ఉంది దానికి తగ్గట్టుగా మేము ముందుకు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అందరిని కూడా కలుపుకొని అంతమంది బోర్డు డైరెక్టర్స్ని చైర్మన్ ని అందరిని కూడా కలుపుకొని మన నెల్లూరు జోన్కి ప్రత్యేకించి మంచి పేరు వచ్చేటువంటి విధంగా ప్రతి డిపో ప్రతి యొక్క మన యొక్క గ్యారేజ్ కానీ అందరికి కూడా మనం మంచి పేరు రావాలని ఉద్దేశంతో మా మేము మీరు నెంబరు ఆర్టీసీ గ్యారేజ్లోకి వెళ్ళి వాళ్ళు ఎవరు పలకరించి ఉండరు కానీ వాళ్ళందరినీ కూర్చోబెట్టి సన్మానం చేసి వాళ్ళకి మనం భారతీయ మన మన పద్ధతి ప్రకారంగా మీరందరి యొక్క శ్రమదానంతోనే ఇవాళ మనం ఈ స్థాయిలో ఉన్నాం రాత్రింబోళ్ళు వాళ్ళు పనిచేస్తూ ఉంటారు వాళ్ళకి సౌకర్యాలు సరిగ్గా ఉండవు అయినా ఎక్కడా కూడా బస్సులు షట్ డౌన్ కావడానికి లేదు రాత్రింబోళ్ళు కూడా ఈ యొక్క కార్యక్రమం జరుగుతూ ఉంటుంది ఆ రకంగా ఇవాళ పెద్ద ఎత్తున మా సంస్థలో కలిసి పనిచేస్తున్నాం ఆ రకంగా సంస్థలో కలిసి పనిచేస్తున్నటువంటి కారణంగా ఈ మార్పు వస్తుంది సమాజం కూడా సహకరిస్తుంది అందుకోసంగా ఈ నాలుగు మాటలు మీకు చెప్పాలనే ఉద్దేశంతో ఈ యొక్క మీకు కూడా కొంతమందికి ఇచ్చుంటారు నేను చెప్పేది ఎక్కువ కాదు ఎంత చెప్పినా తక్కువే రాబోయేటువంటి సంవత్సరం రోజుల్లో కూడా ఇంతకంటే పెద్ద ఎత్తున ఇరవై ఏడు డిపోల్లో కూడా ఒక ఆర్టీసీ అనేటువంటిది గౌరవప్రదమైనటువంటి సంస్థగా

అంజల ఇన్ఫ్రా ప్రాజెక్ట్లో మళ్ళీ చేద్దాం చేద్దాంంటావా మళ్ళీ కాదు మళ్ళీ మళ్ళీ హలో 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 సార్ హాయ్ సార్ థ్యాంక్ యూ యూఆర్ వెల్కమ్ థ్యాంక్ యూ సో మచ్ మా కార్యాలయం చిరునామా ఫ్లాట్ ఆపోజిట్ కృష్ణ చైతన్య కాలేజ్ బైపాస్ రోడ్ గోమతి నగర్ నెల్లూరు ఫోన్ నెంబర్ ఎయిట్ నైన్ సెవెన్ ఎయిట్ నైన్ సెవెన్ ఎయిట్ నైన్ త్రీ సిక్స్